Praise the Lord. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మీరందరూ సంతోషంగా ఉన్నారని, నూతనమైన వాగ్దాన ప్రకారం అనుదినము మీరు చూచుచున్న వాగ్దానము చదివి గ్రహిస్తూ సంతోషిస్తున్న కుటుంబంలో అనేకమైన బాధల నుంచి, ఇబ్బందుల నుంచి మీ తండ్రి అయిన దేవుడు మీతో మాట్లాడి మిమ్మల్ని సమాధానపరిచి, నెమ్మదిపరిచి, ప్రతి కుటుంబంలో ఆయన నామము, ఆయన చిత్తము, ఆయన వాక్యం వింటుండగా ఎవరి కుటుంబంలో సమాధానము లేదు, శాంతి లేదు, నెమ్మది లేదు, నీ తండ్రి నిన్ను ఘనపరచుతో తండ్రిగా ఉంటుండగా మీరందరూ కూడా అదేవిధంగా ఆయన చిత్తములో, ఆయన కృపలో నూతనమైన వాగ్దాన ప్రకారము నిత్యము ఆయన వాగ్దానం విని గమనిస్తారని ప్రభుపేట మరి మనవి చేసుకుంటూ, ఈరోజు ప్రభు మనకిచ్చుచున్న వాగ్దానము కీర్తన గ్రంథము 138వ అధ్యాయం 8వ వచనం. యెహోవా నా పక్షమున కార్యమును సఫలము చేయును. దేవునికి స్తోత్రం. ఎవరి పక్షమున దేవుడు కార్యం సఫలం చేస్తాడు? ఈరోజు ఎవరైతే ప్రభునామంలో ధ్యానిస్తున్నారో, ప్రభును స్తుతిస్తున్నారో, ప్రభును ఘనపరుస్తున్నారో, కన్నీటి ప్రార్థనతో రాత్రింబగలు ఉపవాసముతో ఉండి ఆయన నామమును ఎప్పుడైతే అడుగుచున్నావో నీ కార్యములు సఫలం చేయును, నిన్ను ఆదరించును, నిన్ను సమృద్ధిపరచును. నీ కుటుంబంలో ఏ ఇబ్బందులున్నా విడుదల కావాలంటే అది నీలోనే ఉన్నది కదా. మరి నీవు ఆ తండ్రిని ఈరోజు ఆయన నామములో ధ్యానించటానికి ఏ హృదయం కలిగి ఉండాలి? నేను నా పూర్ణ హృదయముతో నీకు కృతజ్ఞత స్తుతులు చెల్లించుచు దేవదూతల ఎదుట నిన్ను కీర్తించెదను. నిజమే కదా. ఈరోజు నువ్వు నేను కూడా దేవదూతల ఎదుట ఆయనను కీర్తించే, ఆయన ఘనపరచుకుండే ఒక మహిమ, తండ్రి ఇచ్చిన మహిమను పోగొట్టుకోకుండా ఈ లోకములో అలాంటి గట్టి మనసుతో ప్రార్థించే వారిగా ఉండాలని ప్రభు మనల్ని అందరినీ కూడా అడుగుచున్నాడు కదా. అయితే మరి ఒక మాట అంటున్నాడు, పునరుత్థాన దినమున అనేక మంది ఆయన నామములో వేలాది మంది, కోట్లాది మంది ఆయన సన్నిధిలో ఉండాలని, ఆయన్ను చూసి సంతోషించాలని, ఆయన ముఖ కాంతిని అందరికీ దొరకదు. కానీ ఎవరైతే ఆయన కోసం కనిపెట్టుకొని వారమంతా ఆదివారము ఆనందము సంతోషముతో ఆయన సన్నిధిలో ఉండాలని బిడ్డలకు ఆయన మహాకృప చూపించి ఆయన నామను ఘనపరిచేవారు ఉంటాము కదా. అందుకే ప్రభు అంటున్నాడు, ఈరోజు నువ్వు పరిశుద్ధ ఆలయములో ఆయన తట్టు నేను నమస్కారము చేయుచున్నాను, నీ నామం అంతటా నువ్వు ఇచ్చిన వాక్యమును గొప్ప చేస్తున్నాను, కృపా సత్యములతో బట్టి నీ నామముకు కృతజ్ఞత స్తుతులు చెల్లించెదను. నిజమే, ఈరోజు కృపా సత్యములను బట్టి ఆ నామమును మనము స్తుతించే వారిగా ఉండాలి, ఘనపరిచే వారిగా ఉండాలి. మరి ఆయనను ఆయన పరిశుద్ధ ఆలయము తట్టు మనం చేతులెత్తి ప్రార్థించే వారిగా ఉండాలి. దానియేలు యెరూషలేము తట్టు ఆయన చూసి ప్రార్థన చేసినట్టుగా అద్భుతములు జరుగుతున్నాయి కదా. మరి మనము కూడా ఈ యొక్క భూమి మీద బ్రతుకుచున్న మనందరం కూడా ఉదయం లేయగానే ఆయన తట్టు చూసి ఆయన్ను ప్రార్థించి ఆయన ఘనపరిచేవారు ఉండటానికి ప్రభు మనకిచ్చిన కృపను బట్టి అనుదినము నూతనమైన వాక్యముతో ప్రభువును ధ్యానించుకునే వారు ఉండాలి. అయితే లోకములో ఎంతమంది అయితే పరిశుద్ధ ఆలయములో నీ హృదయమును పరిశుద్ధాలయం ఉంచుకొని ప్రార్థించాలని, స్తుతించాలనుకుంటున్నారో మీరందరూ కూడా ఆయన నామంలో ఘనపరిచి మహిమపరచుకోవాలని ప్రభువు మనకు ఈ కృపిచ్చున్నాడు. సజీవులకులో మనము బ్రతుకుచున్నామంటే మన ప్రియమైన యేసయ్య మనల్ని ప్రేమించున్నాడు. మనము ఈ లోకంలో ఉంటున్నామంటే ఆయన నామాన్ని ఘనపరచాలి, ఆయన పరిశుద్ధాత్మను ఘనపరచాలి. మరి ఈ లోకములో అనేక మంది పుట్టిన వారు పుట్టినట్టు లోకాన్ని వదులుచున్నారు కదా, వారందరికీ కూడా ఆయన నామాన్ని వినజెప్పి వారందరూ కూడా ఆయన నామంలో మనము సంతోషించినట్లు వారు కూడా సంతోషించాలని ఆదివారం ఆలయములో ఉండి ఆనందించి ఆయన్ను ప్రార్థించేవారుగా ప్రతి కుటుంబాన్ని మనం ఆయన తట్టు తిప్పాలని ప్రతి బిడ్డకు నేను మనవి చేసి ప్రార్థించుకుంటున్నా. మరి సమయంలో ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కృప జీవగల తండ్రి, పరిశుద్ధుడా, మీ చిత్తములో మీ కృపలో నాయనా మీరు నాయనా ప్రతి బిడ్డ కూడా తండ్రి మీ తట్టు చేతులెత్తి ప్రార్థించు కృప ప్రతి బిడ్డకు సహాయమును దయచేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించున్నాను తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you.